ఎక్కడి నుండి వచ్చారండి?
మేము హైదరాబాద్ నుంచి వచ్చాం.
హైదరాబాద్ నుండి వచ్చారు.
ఆ, ఇక్కడ మా మదర్ వాళ్ళు ఉంటారు, పండగకు వచ్చాం.
ఓకే, ఎట్లా జరిగింది అమ్మవారి దర్శనం?
బాగా జరిగింది, బాగున్నాయి,
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? అంటే పిల్లలు తీసుకుని వచ్చారు కదా, ఏర్పాట్లు అన్నీ బాగానే ఉన్నాయి, బెటర్గా.
బాగానే ఉన్నాయి.
మీరంటే ఎలానే వెళ్ళిపోతారు, పిల్లలు ఉన్నారు కదా.
వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి, వాష్రూమ్స్ ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. దర్శనం ఫాస్ట్గానే జరుగుతుంది, క్లారిటీగా ఉంది అక్కడ కూడా.
గత ఏడాది కూడా వచ్చారా?
ఎవ్రీ ఇయర్ వస్తాం మేము.
ఎవ్రీ ఇయర్ వస్తుంటారు. మరి గత ఏడాదికి ఇప్పటికి ఏమనిపిస్తుంది ఏర్పాట్లలో?
అంటే ఓకే, వాటర్ ఫెసిలిటీస్ అయితే ఇట్లా బాటిల్స్ ఇవ్వడం ఎక్కడంటే అక్కడ అట్లాగా, వాష్రూమ్స్ నీట్గా. అంటే ఇంతకుముందు విఐపీస్ ఎక్కువ ఉన్నట్టు అనిపించింది, ఇప్పుడు అట్లా ఏం లేదు, తొందరగా అయిపోతుంది, అలా జరుగుతుంది, బాగానే ఉంది.
అన్న మీ పేరు?
నా పేరు గిరి అండి, వైజాగ్ నుంచి వచ్చాం.
ఎక్కడి నుండి వచ్చారండి? వైజాగ్ నుండి వచ్చారు. అయిపోయిందండి దర్శనం?
దర్శనం బాగా అయిందండి, బాగా అయింది, చాలా బాగా అయింది.
ఎట్లా జరిగింది దర్శనం? ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
ఏర్పాట్లు చాలా బాగున్నాయండి. అంటే లాస్ట్ టైం వచ్చాం, లాస్ట్ టైంకి ఈ టైంకి చాలా డెవలప్మెంట్ చాలా బాగుంది. క్యూ క్యూ లైన్ అది కూడా ఎండింగ్ వెళ్ళే వరకు కూడా ఎక్కడ రద్దీ లేకుండా చాలా ఫ్రీగా అయింది.
లాస్ట్ టైం కన్నా ఈసారి బాగుంది అన్నారు కదా, ఏంటి బాగుంది గతసారి కంటే ఈ ఏడాది?
ఫెసిలిటీస్ బాగున్నాయి అన్న, మెయిన్ ఫెసిలిటీస్ బాగున్నాయి. అంటే జనాలు గుంపుగా వెళ్ళిపోకుండా జనాలు అందరూ ఒక క్యూ లైన్లో కరెక్ట్గా ఎండింగ్ వచ్చే వరకు కూడా క్యూ లైన్ల సిస్టమ్ చాలా బాగుంది. రద్దీ ఎక్కువ ఉన్నా కానీ దర్శనం మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోయింది మాకు.
అంటే చిన్నపిల్లలు కావచ్చు, లేదంటే పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళకి సపరేట్గా ఏమైనా ఏర్పాట్లు చేశారా?
ఉన్నాయండి, చేశారు. మా అమ్మగారు అయితే కాలు నడవలేని పొజిషన్లో ఉన్నారు. మా అమ్మగారికి అయితే మేము వాళ్ళు వీల్ చైర్ మీదే తీసుకెళ్ళి దర్శనం అది చేయించారు.
మీరు కాళ్ళు కొంచెం ప్రాబ్లం ఉందా?
ఆ కాళ్ళు నొప్పులండి బాగా అరిగిపోయినాయి. అరిగిపోయిన వల్ల అక్కడ తీసుకెళ్ళారండి.
వీల్ చైర్ మీద వాళ్ళే తీసుకెళ్లారా?
తీసుకెళ్ళారండి.
ఎలా అయింది దర్శనం?
బాగా జరిగిందండి.
బాగా జరిగిందా? ఓకే, మీరు చెప్పండి అన్న, ఇంకా చిన్నపిల్లలకి క్యూ లైన్లో పా మిల్క్ వాటర్ సప్లై చేస్తున్నారా?
ఉన్నాయండి, వాటర్ సప్లై ఉంది, మిల్క్ కూడా సప్లై చేశారు.
ఏర్పాట్లు అయితే లాస్ట్ టైం కన్నా ఇప్పుడు చాలా బాగుంది. ఎవ్రీ ఇయర్ వస్తున్నాను నేను, కానీ ఈ సంవత్సరం బాగుంది అంటే క్యూ లైన్ పద్ధతి బాగుంది, మనుషుల్ని రిసీవ్ చేసుకునే పద్ధతి బాగుంది, పెద్దవాళ్ళకి వీల్ చైర్లు ఇచ్చే పద్ధతి బాగుంది, వాటర్ బాటిల్ సప్లై ఎక్కడికక్కడ వాటర్ బాటిల్ అడుగడుగుకి వాటర్ బాటిల్ సప్లై బాగుంది, పిల్లలకేమో పాలు ఇస్తున్నారు. ఎంత రద్దీలో కూడా మనకు దర్శనం జస్ట్ హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోయింది.
అంటే మీరు పిల్లలు కూడా తీసుకొచ్చారు, మరి అంత అంతసేపు దర్శనం అంటే కొంచెం ఇబ్బందే కదా వాళ్ళకి. వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకున్నారా సిబ్బంది?
చాలా బాగా చూసుకున్నారు. హాఫ్ అన్ అవర్ తోసుకుని పని లేదు కదా, చాలా నీట్గా దర్శనం, అలా నీట్గా నడుచుకుని వెళ్ళి హాఫ్ అన్ అవర్లో దర్శనం చాలా బాగా జరిగింది.
మిల్క్ ఇట్లా ప్రొవైడ్ చేస్తున్నారా?
మిల్క్ ప్రొవైడ్ చేశారు, మిల్క్ తీసుకున్నారు కూడా.
మీరు వచ్చారా గత ఏడాది?
వచ్చాను నేను, ప్రతి సంవత్సరం వస్తుంటాను.
ఏమనిపిస్తుంది గత ఏడాది కంపేర్ చేసుకుంటే?
ఇప్పటికి ఇప్పటికి చాలా తేడానే. ఏర్పాట్లు చేయాలంటే చంద్రబాబే. ఓకే,
ఏంటి అంత కాన్ఫిడెంట్గా చెప్పేస్తున్నారు ఏర్పాట్లు చేయాలంటే చంద్రబాబు అని?
పక్కాగా చెప్పచ్చు అంటే వాళ్ళు క్రిస్టియన్, వీళ్ళ మందం హిందూ మతం. వాళ్ళు హిందూ మతాన్ని తొక్కడానికి చూశాడు తను, తను హిందూ మతాన్ని రేజ్ చేస్తానని చూస్తున్నాడు, అదే తేడా, అంతకన్నా ఏముంది.
అంటే జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు హిందువులకి నేనే బాగా చేశాను, హిందూ మా హయాంలోనే బాగా డెవలప్ చేశానని చెప్తాను.
వీళ్ళు ప్రతి ఇయరు విజయవాడ వస్తాను ప్రతి ఇయర్, తిరుపతి కూడా వెళ్తాను. తిరుపతిలో నేను ఇంతకుముందు తిన్న ఫుడ్కి ఇప్పుడు తిన్న ఫుడ్కి చాలా తేడా వచ్చింది. అంటే ఇప్పుడంటే ఇప్పుడు కాదు, బిఫోర్ సిక్స్ మంత్స్ బిఫోర్ చూసి తిన్నాను నేను. ఫుడ్ తినాలనిపించదు అసలు. లడ్డు ప్రత్యేకత మొత్తం పాడు చేస్తారు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు హయాంలో ఎలా ఉండేదో ఇప్పుడు అలా చేస్తున్నారు.
నిజంగా లడ్డు కల్తీ జరిగిందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ జరిగిందని. అంటే ఇంతకుముందు మీరే గ్రహించండి, ఇంతకుముందు లడ్డు ఒక ఇంట్లో ఉంటే మన పక్కింట్లో వాళ్ళకి స్మెల్ వచ్చేది, ఇప్పుడు ఏమైనా వస్తుందా?
లడ్డు నేనేం కల్తీ జరగలేదు, చంద్రబాబు నాయుడు కావాలని అట్లా చెప్తున్నాడు అంటున్నారు కదా.
అది ప్రూఫ్ చూపించాలి కదా. మాట అనడం వేరు, అక్కడ పర్టికులర్గా చూపించడం వేరు కదా. ఆల్రెడీ కల్తీ జరిగిందని మన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది కదా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో హిందూ దేవాలయాలు కొంత నిర్లక్ష్యం వహించాయని చెప్తున్నారు మీలాంటి వాళ్ళు చాలా మంది. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ ఐదేళ్ళు ఎలా ఉండబోతుంది హిందూ దేవాలయాల పరిస్థితి?
చాలా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది. పైన మోడీ గారు ఉన్నారు, హిందూ మతానికి దేవుళ్ళలాగా ఉన్నాడు ఆయన, ఇంకా చాలా బాగుంటుంది.
మీరు చెప్పండి, ఎట్లా జరిగింది దర్శనం?
దర్శనం చాలా బాగా జరిగిందండి. ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగా చేశారు. ఎక్కడెక్కడ పిల్లల కోసం పాలు ప్రొవైడ్ చేయడం, వాటర్ బాటిల్స్ అన్ని ఇవ్వడం కూడా చాలా చూసుకున్నారు. వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా వీల్ చైర్స్ ప్రొవైడ్ చేయడం, వాలంటీర్స్ పంపిస్తున్నారు. చాలా బాగా చేశారు. ఇంకా ఇంకా ముందు ముందు కూడా బాగా చేస్తారు అనిపిస్తుంది నాకు. ఇదివరకు దేవాలయాలకు దర్శనానికి వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది పడేవాళ్ళం, ఇప్పుడు అలాంటిది ఏం లేదు, చాలా సాఫీగా జరుగుతుంది దర్శనం.
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి దసరా ఉత్సవాలు ఇవి, బాగా చేసినట్టయినా ఏర్పాట్లు ఘనంగా?
హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఎందుకంటే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు, గత ఏడాది కన్నా బాగా చేయాలని చెప్పి. ఏమనిపిస్తుంది గత ఏడాదితో కంపేర్ చేసుకుంటే?
ఈ ప్రభుత్వం మనదే అనే ఫీలింగ్తో చేస్తుందండి. అందువల్ల మన ఇంట్లో వాళ్ళు ఎలా అయితే ఇబ్బంది పడకుండా చూసుకోవాలనుకుంటామో అదేవిధంగా మన రాష్ట్రం వాళ్ళు ఇబ్బంది పడకూడదని చూసుకోవాలని వాళ్ళ టార్గెట్. అంటే ఒక ఫ్యామిలీలో ఫీల్ అవుతున్నారు. ఇంకా మున్ముందు కూడా వాళ్ళు బయట వేరే రాష్ట్రం బాగుంది అనే ఉద్దేశం మనకు రాకుండా చేస్తారు అనుకుంటున్నాను నేను. ప్రభుత్వం చాలా బాగా చర్యలు తీసుకుంటుంది. కూటమి ప్రభుత్వం మాత్రం అనుకున్న దానికన్నా సర్వేగంగా జరుగుతుంది అన్నీ కూడా. చాలా బాగుంది. Thank you.
Mahitha, ఎక్కడి నుండి వచ్చావమ్మా?
భీమవరం నుంచి వచ్చాము.
భీమవరం. దర్శనం అయిపోయిందా?
ఆ! అయిపోయింది.
ఎలా జరిగింది దర్శనం?
మంచిగా జరిగింది. చాలా బాగుంది. ఆ!
మంచిగా జరిగిందా?
చాలా బాగుంది.
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు భక్తులకు సంబంధించి?
అంతా బాగుంది. మధ్యలో వాటర్ ఇస్తున్నారు. ఇంకా అంతా బాగుంది అంతా. చాలా బా మం ఆ!
తోపులాట ఏమైనా జరుగుతుందా?
లేదు, మంచిగా అయిపోయింది మా దర్శనం. చాలా బా అయిపోయింది.
మంచిగా అయిపోయింది. గత ఏడాది కూడా వచ్చారా మీరు?
ఆ! వచ్చాం.
ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది దర్శనం? అంటే ఏర్పాట్లో తేడా ఉంటుంది కదమ్మా ఎంతో కొంత. గత ఏడాది కన్నా ఈ ఏడాది ఏమైనా మెరుగు అనిపించిందా, లేదంటే గత ఏడాది బాగుంది అనిపించిందా?
ఆ! ఇంకా మెరుగుగానే ఉంది. బావుంది.
ఈ ఏడాది బాగుంది.
బావుంది.
ఎంత సమయం పడుతుంది దర్శనానికి?
మాకైతే పదిహేను మినిట్స్‌లో అయిపోయింది.
ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది.
అయిపోయింది. ఉచిత దర్శనమే.
సో ఫ్రీ దర్శనమే ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది.
చాలా చాలా అసలు లక్కీ.
భోజనం చేశారా?
చేస్ ఆ! ఇప్పుడెళ్లి చేయాలి.
ఇప్పుడు చేయాలి. అక్కడ చేయలేదా గుడిలో అన్నదానం చేయలేదా?
మాకు టైం అయిపోతుంది. సో, బయటికెళ్ళిపోతున్నాం.
ఓకే.
హ్మ్.
తోపులాట ఏమైనా జరుగుతుందా మధ్యలో?
ఆ! లేదు, మొత్తం ఫ్రీగా ఎళ్లి చేసుకొని మంచిగా దర్శనం.
పోలీసులు అలాగే సిబ్బంది వాలంటీర్స్ సహకరిస్తున్నారా?
ఆళ్ళు మంచిగా ఉన్నారు. మంచిగా చేస్తున్నారు.
నా పేరు ప్రభాకర్ అండి.
ప్రభాకర్ గారు ఎక్కడి నుండి వచ్చారన్నా?
నేను విజయవాడనండి, హోటల్స్ మీటింగ్ చేస్తాను.
విజయవాడ. ఓకే అన్న, ఎలా జరిగింది అమ్మవారి దర్శనం అయిందన్నా?
దర్శనం అయిందన్న, చాలా బాగా చాలా బాగా జరిగింది.
ఎట్లా జరిగింది దర్శనం? ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
ఏర్పాట్లు చాలా బాగున్నాయన్న. పోయిన ప్రభుత్వంతో పోల్చుంటే ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చాలా బాగా చేస్తున్నారు.
చాలా బాగా ఏం చేసింది? చాలా బాగా చేసింది.
పిల్లలకు పాలు కానీ, క్యూ లైన్లు పద్ధతులు పాటించడం కానీ, పార్కింగ్ ఏర్పాట్లు, డిపార్ట్మెంట్ సెక్యూరిటీ పరంగా కానీ అన్ని విధాలా చాలా చాలా బాగా మంచి ఏర్పాట్లు చేశారు బాబు గారు. చాలా దర్శనం కూడా చాలా బాగా తొందరగా జరుగుతుంది. నార్మల్గా భక్తులకు కూడా మంచిగా జరుగుతుంది దర్శనం.
అంటే గత ఏడా గత ఏడాది కన్నా ఈ ఏడాది బాగా ఏర్పాట్లు చేశారంట.
చాలా చాలా మంచి ఏర్పాట్లు చేశారు. వసతి గృహాలు కానీ, పార్కింగ్ కానీ, డిపార్ట్మెంట్ కానీ అంతా మంచిగా చేశారు.
మంచిగా చేశారు,
మంచిగా చేశారు. ఏర్పాట్లు అయితే దేవుడి పరంగా చాలా చక్కగా చేశారు, చాలా చక్కగా చేశారు.
చాలా చక్కగా చేశారు. నెక్స్ట్ మరి గత ఐదేళ్లలో హిందూ దేవాలయాలు కొంత నిర్లక్ష్యానికి వహించారని చెప్తున్నారు గత ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం హయాంలో ఎలా ఉండబోతుంది హిందూ దేవాలయాల పరిస్థితి?
కూటమి ప్రభుత్వం అయితే బాగా చేస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ప్రజెంట్ అయితే బాగా చేస్తుంది, ఇంకా ముందు కూడా బాగా చేస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
మాది అలంపూర్ జోగులాంబ, అలంపూర్ తెలంగాణ.
ఎక్కడి నుండి వచ్చారు బాబాయ్? తెలంగాణ. ఓకే బాబాయ్, దర్శనం అయిందా?
దర్శనమైంది, దర్శనం బ్రహ్మాండం జరిగింది, అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఎట్లా జరిగింది దర్శనం గుడికి వెళ్ళడానికి?
మొన్న నేను ఫస్ట్ సారి రావడం,
ఎప్పుడు వస్తుంటారా మీరు? అంటే గత ఏడాది దసరాకి రాలేదా?
రాలే రాలేదు.
బాగా అయింది దర్శనం ఈ ఏడాది.
ఓకే.
హరిబాబు,
హరిబాబు గారు ఎక్కడి నుండి వచ్చారండి?
మేము విజయవాడే.
విజయవాడే.
ఇదే ఫస్ట్ టైం రావటం. అంటే ఫస్ట్ టైం అంటే ఈ నవరాత్రిలో రావటం ఫస్ట్ టైము.
గత ఏడాది రాలేదా?
వచ్చా కిందసారి కూడా వచ్చా. ఇప్పుడు బాగానే జరిగింది, ఫ్రీగా ఉంది అంతా, ఇబ్బందులు ఏం పడలేదు. చంద్రబాబు నాయుడు గారు దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ కూటమి ప్రభుత్వంలో చేసినట్లు చాలా బాగా చేశారు, ఇబ్బంది ఏం లేదు. వాటర్ ఏంటి, పిల్లలకి పాలు ఏంటి, ఫ్రీగా జరిగిపోతుంది అనమాట. సీనియర్ సిటిజన్లు కూడా ముందు పంపిస్తున్నారు, అంతా బాగానే ఉంది.
అంటే పిల్లలకి, సీనియర్ సిటిజన్స్కి అండ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్, డిజేబుల్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సపరేట్గా ఏర్పాట్లు చేశారు.
చేశారు, ఇబ్బంది ఏం పడలేదు, చాలా బాగుంది. తృప్తిగా వచ్చాం, తృప్తిగా వెళ్తున్నాం. మాకు అంతకన్నా కావాల్సింది
అంటే గత గత ఐదేళ్లలో హిందూ దేవాలయాలపైన కొంత నిర్లక్ష్యం వహించారు గత ప్రభుత్వం చెప్తున్నారు. మరి ఈ కూటమి ప్రభుత్వం ఎట్లా చేయబోతుంది, ఎలా చేస్తారని మీరు అనుకుంటున్నారు?
చేస్తారు నమ్మకంగా ఉంది, చేశారు కూడా, చేస్తారు. Pawan Kalyan చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక చేస్తారు, దాని హండ్రెడ్ పర్సెంట్ అనమాట, తిరుగులేదు. అది
మరి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు హిందువులకి నేనే ఎక్కువ చేశాను, హిందూ మా హయాంలోనే దేవాలయాలకు ఎక్కువ చేశాను అంటున్నాడు.
అది అబద్ధం, అసలు ఏమీ చేయలేదన్నమాట. కల్తీ లడ్డు కాడ తిరుపతి కాడ చాలా రిమార్కులు ఉన్నాయన్నమాట ఆయన చేసిన దాంట్లో. ఇవాళ మాత్రం చాలా బాగుంది ఈ దసరా నవరాత్రులు. మళ్ళీ కూడా రావాలని కోరుకుంటున్నాం, ఆ తల్లి రప్పిస్తే. మేము సీనియర్ సిటిజన్లు కదా, మళ్ళీ రప్పించాలి, దండం పెట్టుకుని వెళ్ళాలన్నమాట. మాకు చాలా తృప్తిగా ఉంది.
బాబు గారు బాగా చేశారంటారు.
నా బ్రహ్మాండం హండ్రెడ్ పర్సెంట్ బాగా చంద్రబాబు నాయుడు గారు హండ్రెడ్ పర్సెంట్ చేశారు.
సరేండి, రామవరప్పాడు నుండి వచ్చారు.
రామర్పా నుంచి వచ్చి
దర్శనం అయిందమ్మా?
బాగానే అయింది, చాలా బాగా జరిగింది,
ఎలా జరిగింది దర్శనం? ఏర్పాట్లన్నీ బాగా చేశారా?
చాలా బాగా
క్యూ లైన్లో ఉన్న వాళ్ళకి పాలు, వాటర్ సప్లై చేస్తున్న టైంకి?
చేస్తున్నారు. మజ్జిగ, పాలు, వాటర్ చేస్తున్నారు.
తోపులాట ఎక్కడైనా జరుగుతుందా?
లేదు లేదు,
డ్రింకులు, జ్యూసులు కూడా ఇస్తున్నారు.
డ్రింక్లు, జ్యూసులు కూడా ఇస్తున్నారు.
ఇస్తున్నారు.
ఓకే,
భోజనాలు కూడా సూపర్గా ఉన్నాయి, బాగున్నాయి.
భోజనం కూడా చేశారా?
చేస్తాం.
తోపులాట ఏమైనా జరుగుతుందండి?
ఏం లేదు.
ఏం లేదు.
మీరు చెప్పండి, మీరు గత ఏడాది కూడా వచ్చారా?
వచ్చాం, త్రీ ఎవ్రీ ఇయర్ వస్తాం.
ఎవ్రీ ఇయర్ వస్తుంటారు. ఎక్కడి నుండి వచ్చారమ్మా?
మాది కత్తిపూడి అండి.
కత్తిపూడి.
ఓకే, అంటే ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్టా? ఓకే, అమ్మవారి దర్శనం అయిందమ్మా?
అయిందండి.
ఎట్లా జరిగింది దర్శనం?
చాలా బాగా జరిగిందండి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి భక్తులకు సంబంధించి?
అన్నీ కూడా అందరికీ అందుబాటులో మంచిగా అన్నీ అందేలా అందరికీ ఈజీగా ఉంది.
గత ఏడాది వచ్చారా మీరు?
ఎవ్రీ ఇయర్ వస్తామండి.
వస్తుంటారు కదా, మరి గత ఏడాదికి ఈ ఏడాదికి ఏమైనా తేడా తెలుస్తుందా ఏర్పాట్ల విషయంలో?
అంటే కొన్ని కొన్ని అక్కడక్కడ మార్పులు జరిగినాయి. వాటర్ అందించడం, అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. ప్రసాదం కూడా బాక్సులో ఇవ్వడం అన్నీ బాగుంది.
అంటే గత ఏడాది ఏర్పాట్లు ఈ ఏడాది ఏర్పాట్లు కంపేర్ చేసుకుంటే మనకి ఏది బెటర్గా అనిపిస్తుందమ్మా?
బేసికలీ ఇదే బెటర్ అనిపించింది.
తోపులాట ఏమైనా జరుగుతుందా? తోపులాట పోలీసులు సహకరిస్తున్నారా?
లేదు లేదు,
పోలీసులు కావచ్చు, వాలంటీర్స్ కావచ్చు, సిబ్బంది కావచ్చు.
అందరూ కూడా ప్రజలకి హెల్ప్ చేసేలాగానే ఉన్నారు.
అంటే క్యూ లైన్లో ఉన్న వాళ్ళకి పాలు, మిల్క్, వాటర్ బాగా సప్లై చేస్తున్నారా?
అన్నీ బాగా అందుతున్నాయి.
అంటే ఓవరాల్గా అయితే బాగానే దర్శనం దర్శనం చేస్తారు.